అయితే నేను ఒకటి మొన్న హైదరాబాద్ ఏడిపోయినా క్రీమ్ స్టోన్, క్రీమ్ అరే స్టోన్ స్టోర్ అని ఏదో బండన అయ్యిందని నేను అనుకున్నా.
అవును. ఐస్‌క్రీమ్. హ్మ్. ఆ!
స్టోన్ అంటే బండ కదా, మరి క్రీమ్ బండ రాస్తారా అని నేను అనుకున్నా.
అవును. ఆ!
ఏ క్రీమ్ స్టోన్ అంటే అది కాదు, అదొక ఐస్ క్రీమ్ కంపెనీ, చాలా ఫేమస్ హైదరాబాద్లో. క్రీమ్ స్టోన్లో తింటే అది సినిమా సితార్ ఉంటుంది, పెద్ద పెద్ద సినిమా స్టార్లు అందరూ ఆ క్రీమ్ స్టోన్లో ఐస్ క్రీమ్ తింటారు. ఈ వడ్ల స్టోరీ బియ్యం స్టోరీ కాబట్టి చెప్తున్నాను నేను. మా చిన్నప్పుడు ఊర్లలో మా మొగుల పెళ్ళిలో, మా పక్కన ఒక మండలం మొగుల పెళ్ళి ఉంటుంది.
హ్మ్.
మొగుల పెళ్ళి ఐస్ క్రీమ్ ఫ్యాక్టరీ ఉంటుండేది.
హ్మ్.
ఐస్ క్రీమ్ ఫ్యాక్టరీలో అప్పుడు ఐస్ క్రీమ్ ఉంటుంది, ఆటాన పావులకు ఐస్ క్రీమ్ ఒకటి, పాల ఐస్ క్రీమ్ ఉంటాయి, చాలా తెల్ల ఐస్ క్రీమ్ ఒకటి ఉంటుండే, పాల ఐస్ క్రీమ్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. అవును. అవునవును. అవును.
ఈ పాల ఐస్ క్రీమే టాప్. ఇక ఆ టాప్ ఏంటంటే ఒక గ్లాస్ పోతున్నామో ఎర్ర ఐస్ క్రీమ్.
అవు ఆ!
ఈ గ్లాస్ ఏంటిది, అమ్మ నాన్న చేనులో పోతారు వీళ్ళు, మామూలు పండ్ల మీద వడ్లు గుంపొట్టల గాజులు అని చెప్పినా కదా, గాజులలో పోసిపోతారు.
హ్మ్. ఆ!
మెత్తి గురించి చెప్పినా కదా, మెత్తి అని చెప్పి మెత్తి ప్యాకింగ్ చేస్తారంటే
అవును. ప్యాక్ ఆ! సీలు. ఆహా! మీరు <laughs> నాకర్థమైంది.
ఈ ప్యాకింగ్ ఎందుకు ఆ పెంటను కలిపి ఆ వరిగడ్డతో ఎందుకు మూస్తారు అంటే అసలు అలా 2-3 అంశాలు ఉంటాయి.
ఆ! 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 ఆ!
ఒకటి, ఈ క్రిమికీటాలు పురుగులు పోకుండా, క్రిమికీటకాలు పోకుండా ఒకటి.
పురుగు పుట్ర పోదని. ఆ! హ్మ్.
అయితే మనం చేనులో పోగానే పిల్లగాళ్ళు స్కూల్కి పోస్తారు, వాడెవడో ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ పాల ఐస్ క్రీమ్ అంటాడు, ఆ ఉన్న వడ్లని మొత్తం పుదం పెడతారు, మొత్తం ఉన్నాన్ని వానిపోతారు అని చెప్పేసి మన వాళ్ళు ఏంటంటే దాన్ని సీలేస్తారు అన్నట్టు. అయితే ఒకవేళ మనము అది ఆరిపోయి ఉంటుంది, అది పెండతోని ఆరిపోయి ఉంటుంది, దాన్ని మనం లేపి ఏమైనా అల్లకెళ్ళి వడ్లు తీస్తే సాయంత్రం రాగానే అమ్మ నాన్న చూస్తారు, సీల్ ఓపెన్ అయింది, చలో నువ్వు వడ్లు బియ్యం పోసి రేగ్యాలు కొనుక్కున్నావు, తర్వాత ఐస్ క్రీమ్ కొనుక్కున్నావు అని తెలుస్తుంది.
అవును. ఐస్‌క్రీమ్ కొనుక్కున్నారు.
కాబట్టి వీళ్ళను పిల్లలను ఈ విధంగా ఇంట్లోకి వెళ్ళి వడ్లు పోకుండా మెత్తులేసేవారు.
ఆ!
అయితే ఒక గ్లాసు పోతున్నాము ఐస్ క్రీమ్, ఎర్ర ఐస్ క్రీమ్, రెండు పోతున్నాము తెల్ల ఐస్ క్రీమ్.
ఆ! హ్మ్.
అప్పుడు తప్పేలా శంభు అని ఉంటుండే ఇప్పుడు మన ప్రాంతంలో.
హ్మ్. అవునవును. తెలుసు.
ఆ ఊర్లలో తప్పేలా పోతే వాడు పాల ఐస్ క్రీమ్ ఇస్తాడు.
హ్మ్.
అంటే ఈ నేను క్రీమ్ స్టోన్ అంతా చెప్తున్నా కదా, అప్పుడు ఈ పాల ఐస్ క్రీము తెల్ల ఐస్ క్రీమే మనకు ఇక అది ఇక ఇప్పుడు క్రీమ్ స్టోన్ కంటే ఎక్కువ.
కాదు. టాపు. <chuckles> అవును. <chuckles>